Asaduddin Owaisi parliament సాక్షిగా చేసినటువంటి ఒక నినాదం ఎంత ప్రమాదకరమైనది, ఎంత దేశ వ్యతిరేకమైనది మనం డిస్కస్ చేసుకున్నాం చాలా సందర్భాల్లో. అయితే ఓవైసీ మాత్రం ఎక్కడా కూడా పశ్చాత్తాపడడం లేదు, తాను తప్పు చేశాను అనే భావన కూడా చూపించడం లేదు. పైగా రాజ్యాంగంలో ఎక్కడుంది చెప్పండి జై పాలస్తీనా అనకూడదని అని చెప్పి తిరుగు ప్రశ్న వేస్తూ ఉన్నారు. సో రాజ్యాంగంలో లేని విషయాలన్నీ ఈయన చేస్తాడా లేకపోతే ఏంటో మరి ఆయన తెలివితేటలకే వదిలేయాలి. సరే, ఏదేమైనప్పటికీ దీనిపైన వివాదం ముదురుతూనే ఉంది. మరోవైపు రాష్ట్రపతికి కూడా కంప్లైంట్ వెళ్ళింది. ఇంకోవైపు ఆయన సస్పెండ్ అవుతాడా, డిస్మిస్ అవుతాడా, డిస్క్వాలిఫై అవుతాడా తెలియాల్సి ఉంది. ఈ నడుమ బజరంగ్ దళ్ రియాక్ట్ అయింది. హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని తెలంగాణ బజరంగ్ దళ్ శాఖ డిమాండ్ చేస్తోంది. ఆయన ఎంపీ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలంటూ బజరంగ్ దళ్ కన్వీనర్ శివరాములు డిమాండ్ చేస్తున్నారు. ఉగ్రవాదులకు అడ్డాగా మారిన పాలస్తీనా దేశాన్ని పొగడ్డం సిగ్గుచేటని, దేశ యువతకు ఓవైసీ ఏం సందేశం ఇస్తున్నారని ప్రశ్నించారు. పాలస్తీనాపై ఇష్టం ఉంటే అక్కడికి వెళ్లి పోటీ చేయాలని హితవు పలికారు. మరోసారి ఓవైసీ ఇదే విధంగా ప్రవర్తిస్తే దేశం నుంచి తరిమి కొడతామని శివరాములు హెచ్చరించారు. ఆయన ఏమంటున్నారో ఆయన మాటల్లోనే చూద్దాం.
జై శ్రీరామ్. మీ శివరాములు, బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్. నిన్న రాజ్యాంగబద్ధంగా లోక్సభకు ఎన్నికైనటువంటి ఎంపీలకు అందరికీ బజరంగ్ దళ్ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే తరుణంలో నిన్న లోక్సభలో సాక్షాత్తు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అందరూ ప్రమాణము చేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్కు చెందినటువంటి ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు ఓవైసీ తను ప్రమాణ స్వీకారం చేస్తూ చివర్లో జై పాలస్తీనా అనడము ఇది చాలా దురదృష్టకరం. పాలస్తీనా దేశం అంటేనే ఉగ్రవాదులకు ఒక అడ్డా, నిరంతరం బాంబుల మోత మోగే దేశం. అలాంటి దేశాన్ని నువ్వు ఆదర్శం చేసుకొని ఈ దేశంలో ఏం చిచ్చు పెట్టాలని సాక్షాత్తు ఈ దేశానికే దేవాలయమైనటువంటి లోక్సభలో పాలస్తీనా యొక్క పొగడము ఆంతర్యమైంది. ఇప్పటికే దేశంలో అక్కడక్కడ తుపాకుల మోతలో బాంబుల ఎక్కడైతే పేలుతున్నాయో దాని యొక్క మూలం హైదరాబాద్ అనే తేలుతా ఉంది. స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇతను ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, ఉగ్రవాదులను పోషిస్తూ ఉన్నాడు. ఈ దేశంలో మత సామరస్యం ఉన్నటువంటి ఉన్న సమయంలో ఈ మత కలహాలు సృష్టించడానికి ఇతను పన్నుతున్నటువంటి పన్నాగం. పాలస్తీనా ఉగ్రవాదులను ఈ దేశంలో దించి అల్లకల్లోలాలు సృష్టించాలని ఇతను చేస్తున్నటువంటి దుర్మార్గం చర్యను లోక్ లోక్సభ స్పీకర్ తక్షణమే అతన్ని సస్పెండ్ చేయాలి. రాజ్యాంగబద్ధంగానే అతన్ని దేశద్రోహం కేసు పెట్టాలి. లేని పక్షంలో హైదరాబాదే కాదు, ఈ హైదరాబాద్లో బజరంగ్ దళ్ ఉన్నటువంటి కార్యకర్తలు అతన్ని చుట్టుముడతామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నటువంటి ఈ దుర్మార్గుడిని దేశద్రోహం కేసు పెట్టి తరిమేయాలని మరొకసారి లోక్సభ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాము. ఇతను విదేశాలకు ఆదర్శం చేసుకొని అలాంటప్పుడు పాలస్తీనా కదా నువ్వు పోటీ చేయాల్సింది, ఈ దేశంలో నీకేం పని అని కూడా బజరంగ్ దళ్ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఇతని పైన చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.